Hi friends, welcome to A R Properties. మళ్ళీ మేము ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి నేషనల్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్ దూరంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్ హౌస్ మాట. హౌస్ చూస్తే కనుక మనకి మూడు రూములుగా ఉందండి. మనకి రెంట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ వస్తాయండి రెంట్స్. టోటల్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ రెంట్ వస్తుంది. ఇంకా హౌస్ కొలతలు చూసుకుంటే కనుక ఈస్ట్ వచ్చి ఫార్టీ వన్ అండి, వెస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ అన్నమాట, సౌత్ వచ్చేసి సెవెంటీ వన్ అండి, నార్త్ వచ్చేసి సెవెంటీ వన్ అన్నమాట. ఈ హౌస్ వచ్చేసి టోటల్ మనకి మూడు వందల ముప్పై గజాల్లో ఉందన్నమాట. ఇంకా సెంట్లో చూసుకుంటే ఏడు సెంట్లు అండి సైట్ మొత్తం కలిపి. మనకి ఆ హౌస్ కన్స్ట్రక్షన్ ఓల్డ్ హౌస్ మాట, కన్స్ట్రక్షన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది అంటున్నారు. దీనికి ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉందన్నమాట. రెంట్స్ కూడా four thousand four thousand rents వస్తున్నాయండి. మనకి హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్లో ఉందన్నమాట. ఇంకా లొకేషన్ చూసుకుంటే కనుక కృష్ణా జిల్లా Vuyyuru అండి. ఇంకా ఈ హౌస్ మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చి రూమ్ అండి. ఇది ఫస్ట్ రూమ్లో మనకి హాల్ ప్రొవైడ్ చేశారు. ఈ హాల్లో మనకి సిమెంట్ కబోర్డ్స్ ఉన్నాయండి. సెకండ్ రూమ్ వచ్చేసి బెడ్రూమ్ అన్నమాట. ఇంకా థర్డ్ బెడ్ థర్డ్ రూమ్ వచ్చేసి కిచెన్ అన్నమాట. కిచెన్ రూమ్స్ను ఇటు బెడ్రూమ్స్ కూడా సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారండి. ఇంకా మనకి ఫ్రంట్ వచ్చేసేసి బయట పక్కన బాత్రూమ్స్ ఇచ్చారన్నమాట. ఇంటి ముందు కూడా ఓపెన్ ప్లేస్ ఉందండి, చుట్టూ గార్డెన్ కూడా ఉంది. దీని కాస్ట్ చూసుకుంటే కనుక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. బార్గెనింగ్ ఉంటుంది. మూడు వందల ముప్పై గజాల్లో మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇంకా లొకేషన్ వస్తే కనుక కృష్ణా జిల్లా Vuyyuru దగ్గర ఉన్న గండిగుంట గ్రామంలో ఉందండి హౌసు. ఇది వచ్చి పంచాయతీ కింద వస్తుంది. ఇంకా కాస్ట్ చూసుకుంటే కనుక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, బార్గెనింగ్ ఉంటుంది. నేషనల్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్స్లో ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.